హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
చెయ్యి విరగ్గొట్టుకుని ఇంటికి చేరుకుంటాడు శివ. శివ అలా ఉంటే ఇటువైపు పార్వతమ్మ సుమతి, ఏమైందిరా కాలేజీకేంటి ఇంత లేటుగా వెళ్తున్నావని చెప్తున్నారు అనగానే, ఏంటి నేను ఎప్పుడొస్తే ఎప్పుడు వెళ్తే మీకెందుకు, కాలేజీకి వెళ్తున్నాను కదా అని అంటారు. సర్లేరా అన్నం పెడతాను లే అని చెప్పి సుమతి శివ చెయ్యి పట్టుకోగానే చెయ్యి నొప్పి పుడుతూ ఉంటుంది. అమ్మా అమ్మా అని అరుస్తూ ఉంటారు. ఏమైంది ఏమైందని చెప్పి ఇక ఇటువైపు పార్వతమ్మ సుమతి శివ దగ్గరికి వచ్చి చూసేసరికి చెయ్యి మెలిపెట్టి ఉండడంతో చెయ్యి కనీసం ఎత్తలేని బరువుతో ఇక బాగా బాధపడుతూ ఉంటాడు శివ. అమ్మా అమ్మ అనగానే ఏమైంది అని చెప్పి అడుగుతారు. స్కూటర్ పై నుండి పడిపోయాను అని చెప్పి అబద్ధం చెప్తాడు శివ. అమ్మా వీడేదో అబద్ధం చెప్తున్నాడు, ఏమైందిరా అని అంటుంది ఇక సుమతి. ఏం కాలేదు కానీ చెయ్యి నొప్పి పుడుతుంది అని చెప్పి అంటూ ఉండగానే ఇక పార్వతమ్మ సుమతి ఇద్దరూ కలిసి శివాని హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. అమ్మా అక్కకి ఫోన్ చేస్తానే, అక్క వస్తుంది, వీడేంటో అబద్ధం చెప్తున్నాడు అనిపిస్తుంది అనగానే, ఏ నేను అబద్ధం చెప్పటం లేదు, నిజంగానే స్కూటర్ పై నుండి పడిపోయాను, చెయ్యి మేలపడిపోయింది, డాక్టర్ దగ్గరికి వస్తున్నాం కదా, ఇప్పుడు అక్క సంగతి ఎందుకు అని అంటారు. నువ్వు నోర్మయ్, మీనాకి ఫోన్ చేయి అని అంటుంది పార్వతమ్మ. ఇక మీనాకి సుమతి ఫోన్ చేస్తుంది. ఏమైంది, స్కూటర్ పై నుండి పడిపోయాడా, వాడికి మొన్నే చెప్పాను ఎవరెవరిదో స్కూటర్ ఎక్కి నాకు కనిపించాడు అని చెప్పి అంటుంది. అక్క తొందరగా రా అని చెప్పి సుమతి ఫోన్ కట్ చేస్తుంది. ఇక మీనా వీడు ఏదో ఒకటి చేసే ఉంటాడు అని చెప్పి బాలుకి ఫోన్ చేస్తుంది మీనా. బాలు ఫోన్ లిఫ్ట్ చేసి ఏమైంది మీనా అని అడుగుతారు. ఇలా శివాకి హాస్పిటల్కి తీసుకువెళ్తున్నారు అమ్మవాళ్ళు, అలాగే వాడు స్కూటర్ పై నుండి పడిపోయాడంట, అందుకే నేను వెళ్తున్నాను, మీరు కూడా హాస్పిటల్కి రండి అని అంటుంది. నాకు చాలా గిరాకీలు ఉన్నాయి, నువ్వు వెళ్ళు అని అంటారు. అదేంటండి మేం ముగ్గురం ఆడవాళ్ళమే, మీరు వస్తే అని అంటుంది. చూడు ఆడవాళ్ళైతే మనుషులు కాదా, మా నాన్నని ఎవరు తీసుకెళ్లారు హాస్పిటల్కి, నువ్వే కదా, నువ్వు ఆడపిల్లవి కాదా, చూడు మీనా అన్నిటికీ మగవాళ్ళే తోడు ఉండాలంటే కుదరదు, నువ్వు వెళ్ళు అని ఇక బాలు చెప్పడంతో ఎందుకీనా ఇలా అంటున్నారు, చిన్నదేదైనా సరే వస్తున్నానని చెప్తారు అని చెప్పి మీనా హడావుడిగా హాస్పిటల్కి బయలుదేరుతుంది. శివాని హాస్పిటల్కి తీసుకువస్తారు పార్వతి సుమతి. ఇక హాస్పిటల్లో డాక్టర్ చెకప్ చేస్తూ ఏమైంది అని అడగగానే చిన్న యాక్సిడెంట్, స్కూటర్ పై నుండి పడిపోయాడు అనగానే డాక్టర్ శివాని లోపలికి తీసుకువెళ్తారు. ఇక మొత్తం చెకప్ చేసి, ఏ నువ్వు స్కూటర్ పై నుండి పడిపోతే బ్లడ్ రావాలి, కానీ ఎవరో కొట్టినట్టున్నారు, అందుకే నరాలన్నీ మెలిబడిపోయాయి, ఏమైంది అని అడగగానే డాక్టర్ డాక్టర్ ప్లీజ్ డాక్టర్, మా అమ్మకి నిజం చెప్పొద్దు, నేను ఒకరితో గొడవ పడ్డాను కాలేజీలో, వాడు నా చెయ్యి మెలితిప్పాడు అని చెప్పి అబద్ధం చెప్తాడు శివ. చదువుకున్న పిల్లవాడిలా ఉన్నావు, ఇలా అమ్మలకి అబద్ధం చెప్తావా, చూడు ఇప్పుడు నేను చెప్పను గాని బుద్ధిగా చదువుకో, కాలేజీల్లో గొడవలు పడితే ఇలా ఉంటాయి అని చెప్పి పాపం డాక్టర్ వాళ్ళకి నేను అబద్ధం చెప్పను గాని నువ్వు మాత్రం కవర్ చెయ్యి అని చెప్పి ఇక ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు డాక్టర్ శివాకి. ఇంతలో మీనా వస్తుంది. ఇక జరిగిందంతా చెప్పడంతో, ఎందుకోనమ్మా వాడు పెద్ద పెద్ద స్కూటర్లో తిరిగినప్పుడే చెప్పాను, ముందు వాడు కాలేజీకి సరిగా వెళ్తున్నాడో లేదో కనుక్కున్నావా అనగానే వాడు బాగానే వెళ్తున్నాడే కానీ ఈరోజే అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో డాక్టర్ వస్తారు. చూడండమ్మా, స్కూటర్పై పడిపోవడంతో చెయ్యి బాగా బెనికింది, అందుకే కొన్ని రోజులు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది. అలాగే చదువుకున్న పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారు, ఎవరితో వెళ్తున్నారు, ఏం చేస్తున్నారనేది అప్పుడప్పుడు కనుక్కుంటూ ఉండండి అని అంటారు డాక్టర్. డాక్టర్, మా నాన్నగారు చనిపోయారు, మా తమ్ముడు మా చెల్లి చదువుకుంటున్నారు, మేము గుడి దగ్గర పూలు అమ్ముతాము అని చెప్పి మీనా చెప్పడంతో, అందుకే చెప్తున్నానమ్మా, ఎవరు భయంలో పెట్టకపోవడంతో కొంతమంది పిల్లలు చెడు వ్యసనాలకి బానిసవుతారు. అందుకే అలాంటివేమీ జరగకుండా ఉండాలంటే కాలేజీలో పిల్లలు ఫోన్లు అప్పుడప్పుడు తప్పులేదు, చెక్ చేయొచ్చు అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోతారు. ఇక మీనా అలాగే పార్వతమ్మ సుమతి ఇక శివాని ఇంటికి తీసుకుని వస్తారు. అక్క నాకేం కాదులే, నువ్వు వెళ్ళు అని చెప్పి అంటారు. ఏమైందిరా నీకు? డాక్టర్ చెప్పింది నాకు గుర్తుంది, నువ్వు చెడు స్నేహాలు మానేసి బుద్ధిగా చదువుకో. అమ్మా నేను వస్తాను, మా మామయ్య గారికి ఒంట్లో బాగోలేదు, తనకి అన్నీ పథ్యం వంటలు వండాలి. ఇక నేను ఇంట్లో లేకపోయేసరికి మా అత్తగారు ఎంత గొడవ చేస్తారో, వెళ్తాను అని చెప్పి మీనా ఇక ఇంటికి బయలుదేరుతుంది. ఇది ఇలా ఉండగా ప్రభావతి ఇక సత్యం దగ్గరికి వస్తుంది. ఆవిడ గారు చూసారా, డబ్బు ఆరాటంతో ఇంట్లో వంట కూడా చేయకుండా పూలు అమ్ముకుంటుంది అనగానే, ఆపు ప్రభా, ఎందుకలా మీనాని అపార్థం చేసుకుంటావు? వాళ్ళ తమ్ముడికి స్కూటర్ పై నుండి పడిపోతే దెబ్బ తగిలిందంట, అందుకే వెళ్తున్నాను మామయ్య, గంటలో వస్తానని చెప్పి నాకన్నీ ఇక్కడ పెట్టి వెళ్ళింది, వంట మాత్రమే చేయలేదు. నేను ఇదిగో ఈ ఫ్రూట్స్ ఇవి తిన్నాను. చూడు ప్రభా, కోడలే అన్నీ చెయ్యాలని రూల్ లేదు. అలాగే బాలు మీనాది పెద్ద మనసు కాబట్టి వాళ్ళ ఉన్న రూమ్కి మనని పంపించారు అనగానే, ఓ ఇది వాలిల్లా ఏంటి, మనిల్లు కదా అని అంటుంది ప్రభావతి. మరి మనిల్లే, మరి నీ పెద్ద కొడుకు చిన్న కొడుకు ఎందుకు తమ రూము ఇవ్వలేదు? వాళ్ళు కూడా భార్యాభర్తలే, కానీ మంచి మనసు మాత్రం ఉన్నది బాలు మీనాకే. అది నువ్వు ఎప్పుడు అర్థం చేసుకుంటే అప్పుడే నీ మనసు తృప్తి పడుతుంది. సరే ఈ రోజుకి ఏదో ఒకటి వండుకొని తిను అని అంటారు. ఇక సత్యం, సర్లే మీకైనా వంట చేయాలి కదా అని చెప్పి ప్రభావతి వంట చేస్తూ ఉండగానే కరెంటు పోతుంది. అబ్బా కష్టాలన్నీ ఆ దేవుడు నాకే పెట్టాడండి అనగానే, చూడు ప్రభా, కరెంటు పోతుంది, ఇంట్లో వంట చేయాలి, ఇవన్నీ కష్టాలనుకుంటే ఎలా ప్రభా అని చెప్పి నవ్వుతూ ఉంటారు. సాయంత్రం అవుతుంది. మనోజ్, రోహిణి, శృతి అలాగే రవి ఇంటికి చేరుకుంటారు. ఆంటీ అర్జెంటుగా కాఫీ కావాలి, మీనా ఏది అని చెప్పి అంటూ ఉంటారు. ఇంతలో మీనా కరెక్ట్గా ఇంటికి వస్తుంది. అదిగో ఆ మహారాణి ఇంటికి వచ్చింది కదా, ఆవిడ గారికి కాఫీ కావాలా టీ కావాలా అడుగుతానండి అనగానే, చూడు ప్రభా, ఇలాంటివే తగ్గించుకోవాలి. అమ్మ మీనా ఇప్పుడు మీ తమ్ముడికి అనగానే, బానే ఉంది మామయ్య గారు. శృతి ఒక్క నిమిషం కాఫీ చేస్తాను మావయ్య మీకు కూడా అనగానే, చూడు ఇప్పుడేదో కుటుంబంపై ప్రేమ కారిపోయినట్టు వంటగదిలోకి వెళ్తున్నావంటే, నేను మీ మామయ్య పెద్దవాళ్ళం కదా, మాకైనా వంట చేసి వెళ్ళాలని నీకు తెలియలేదా? పేషెంట్ ఇంట్లో ఉన్నా ఏదో వెలగపెట్టడానికి వెళ్ళిపోయావు, సరే సరే తొందరగా అనగానే, అత్తయ్య మా తమ్ముడికి హాస్పిటల్కి తీసుకువెళ్ళాను, మామయ్య గారికి చెప్పాను అని చెప్పి అంటూ ఉంటుంది మీనా. అవును ఆయనకి నిజం చెప్పాలి కదా, ఇప్పుడు శివాకి పర్వాలేదని నిజం చెప్పాలి అని చెప్పి ఇక బాలుకి వాళ్ళ మామయ్య ఫోన్లో నుండి ఫోన్ చేయబోతూ ఉంటుంది మీనా. ఇంతలో బాలు లిఫ్ట్ చేసి సర్లే అని చెప్పి ఫోన్ కట్ చేసి ఇంటికి వస్తారు. ఇదేంటండి ఫోన్ ఎందుకు కట్ చేశారు అనగానే, ఇంటికి వచ్చాను కదా అందుకే కట్ చేశాలే, మీనా కాఫీ పెట్టు అనగానే, మా తమ్ముడికి ఎలా ఉందని ఎందుకు అడగట్లేదు అని అంటుంది మీనా. ఏ ఇప్పుడు అడిగి ఏం చేయాలి అని అంటారు బాలు. ఏమైంది మీకు? వాడు స్కూటర్ పై నుండి పడిపోవడం పాపమా అని అంటుంది ఇక మీనా. పాపం కాదు పుణ్యం మీనా, అయినా వాడు చేసే పనులు నీకు తెలిస్తే నాకంటే ఎక్కువగా నువ్వే పట్టించుకోవు అని అంటారు బాలు. ఇక సత్యం, ప్రభావతి అలాగే మనోజ్, రోహిణి షాక్ అయిపోతారు. బాలు అయితే ఏమైంది, వాడేం చేశాడు అనగానే, ఇప్పుడు నేను వాడేం చేశాడన్నది చెప్పలేను, కానీ నువ్వు వాడి గురించి ఎక్కువగా ఆలోచించడం తగ్గించుకోవాలి అనగానే ఇక ప్రభావతి అనుకుంటుంది, ఇదేంటి ఈరోజు వీడు రివర్స్గా మాట్లాడుతున్నాడు, తమ్ముడి దగ్గరికి వెళ్ళిందని చెప్పి నాకేదైనా ఏదైనా క్లాస్ పీకుతాడు కదా, వీడికేమైంది అని చెప్పి అంటూ ఉండగానే, చూసారా వీళ్ళిద్దరూ పెద్ద డ్రామా, ఇదేమో పొద్దున్నుండి హాస్పిటల్కి వెళ్ళింది, వీడేమో అలా తమ్ముడి దగ్గరికి ఎందుకు వెళ్ళావని మనం ఏమైనా అడుగుతామని పెళ్ళానికి రివర్స్గా మాట్లాడుతున్నాడు అని చెప్పి అంటూ ఉంటుంది ప్రభావతి. ఆగు ప్రభా, బాలు ఏమైంది? మీనా తమ్ముడికి యాక్సిడెంట్ అయ్యింది, వెళ్ళింది, నువ్వు కూడా అల్లుడివి కదా, వెళ్ళాలి కదా, మళ్ళీ మీనాని కూడా వెళ్ళొద్దంటున్నావెందుకు అని అంటారు సత్యం. నాన్న మీరు రెస్ట్ తీసుకోండి, మీనా కాఫీ పెట్టు అనగానే, నేను కాఫీ పెట్టనండి, ఎందుకంటే నా కుటుంబం గురించి మీరు ఆలోచించటం లేదు, నా తమ్ముడు గురించి మీరు ఆలోచించటం లేదు, పట్టించుకోవద్దని చెప్తున్నారు. మరి మీ ఫ్యామిలీ గురించి నేను ఆలోచించాలా, నేను మీ ఫ్యామిలీ గురించి అన్నీ చెయ్యాలా అనగానే, మీనా సరైన మార్గంలో వెళ్ళే వాళ్ళకి సేవలు చేసినా పర్వాలేదు. వాడు ఎలాంటి మార్గంలో ఉన్నాడు అన్నది నేను చెప్పను, కానీ నువ్వు వాడి గురించి ఆలోచించడం మానేసే అని అంటారు. ఇక మీనా, అవును నేను ఆలోచించడం మానేస్తాను, కానీ వాడు చేసిన తప్పేంటి అన్నది ఖచ్చితంగా చెప్పండి అని చెప్పి అంటుంది మీనా. ఇక ప్రభావతి అంటుంది, అవును ఏం చేశాడ్రా అనగానే, ఏం చేసినా మీ అందరూ ఏం చేస్తారు చెప్పండి అని చెప్పి అంటూ ఉంటాడు బాలు. అత్తయ్య అడిగిందో లేదో నాకు అవసరం లేదు, నా తమ్ముడు చేసిన తప్పేంటి, అలాగే మా తమ్ముణ్ణి పట్టించుకోవద్దని నాకెందుకు చెప్తున్నారు? మా కుటుంబంలో మా నాన్న లేడు, మా తమ్ముడే కదా అన్నీ చూసుకోవాలి. నాకు పెళ్ళయింది సుమతికి అనగానే, మీనా వాడు చేసిన పని నేను చెప్తే నువ్వేం చేస్తావో అని చెప్పగానే, చెప్పరా ఏం చేశాడు వాడు, వీళ్ళ కుటుంబంలో సరైన వాళ్ళు ఎవరు లేరు కదా అనగానే, అమ్మావతి మన కుటుంబంలో అందరూ సరైన వాళ్ళే ఉన్నారు. ఈ లేచిపోయినోడు 40 లక్షలు, ఈ లక్షలు మింగినోడు 40 లక్షలు ఎత్తుకుని వెళ్ళిపోయాడు. ఇదిగో ఇక్కడున్న లేచిపోయినోడు నాన్నకి ఇలాంటి పరిస్థితి రావడానికి కారణమయ్యాడు. ఇక పార్లరమ్మ అనేలోపు బాలు అని అంటారు సత్యం. ఆ సరేలే, ఇలా మన ఇంట్లో చాలామంది పతివ్రతలు ఉన్నారు అనగానే, అంటే వీళ్ళ కుటుంబంతో మనకి పోలిక అనగానే, వద్దత్తయ్య మా కుటుంబంతో మీరు అస్సలు పోల్చుకోవద్దు. మా అమ్మ తన భర్త చనిపోయినా గుడి దగ్గర కష్టపడి పూలు కట్టి పిల్లల్ని ప్రయోజకులు చేయాలనుకుంటుంది. మరి మీరు ప్రతిసారి మా పేదరికాన్ని ఎక్కిరిస్తూ ఎదుట వాళ్ళకి డబ్బుంటే చాలు అనుకుంటారు అనగానే, మీనా అని అంటారు బాలు. ఏమైందండి, ఇప్పటిదాకా మీరు మా కుటుంబం కోసం ఆలోచిస్తున్నారు అనుకున్నాను, కానీ మీరు నాకు ఏం చేస్తున్నారనేది నాకు అర్థం అవ్వలేదు. ఒకటి మాత్రం చెప్తాను, ఇక్కడున్న వాళ్ళు అత్తగారు నన్ను ఎంత పోరు పెట్టినా ఈ ఇంట్లో నేను ప్రశాంతంగా ఉంటున్నానంటే మీ వల్లే. ఒకప్పుడు మీరు ఎలా ఉండేవారు, ఇప్పుడు ఎలా ఉంటున్నారని తెలిసి ప్రశాంతంగా మనశ్శాంతిగా ఉంటున్నాను. మా అమ్మ వాళ్ళకి మా నాన్న లేడు, మీరే అన్నీ అయి ఉంటారనుకున్నాను. పెద్ద దిక్కుగా అల్లుణ్ణే కొడుగ్గా అనుకుంటుంది మా అమ్మ. ఒకవేళ నా తమ్ముడు తప్పు చేస్తే ఖచ్చితంగా వాడికి భయం చెప్పాలి, కానీ వాణ్ణి పట్టించుకోకపోవడం నాకు నచ్చటం లేదు. మీరు కనీసం హాస్పిటల్కి రాలేదు, ఎలా ఉన్నాడు అనేది కూడా తెలుసుకోలేదు. నిజమే, వాడు తప్పు చేశాడో ఒప్పు చేశాడో పక్కన పెట్టండి, ఇప్పటికీ వాడు చిన్నవాడు కదా అని అంటుంది. సరే చిన్నవాడే, వెళ్ళి నువ్వు భయం చెప్పు, నాకు అవసరం లేదు. ఎందుకంటే నాకు కొన్ని విషయాలు తెలిసాక వాళ్ళ గురించి ఆలోచించడం మానేస్తాను అనగానే, ఏం మాట్లాడుతున్నారు అని అంటుంది. ఇక సత్యం, ఒరే బాలు ఏం మాట్లాడుతున్నావు అనగానే, అవును నాన్నా, నన్ను వాళ్ళ కుటుంబాన్ని పట్టించుకోమంటుంది. ఏ ఇక్కడే ఉండకపోతే ఒక 10 రోజులు పుట్టింటికి వెళ్ళు, వాడికి సేవ చేసి వాడిని ప్రయోజకుడు అయ్యి అప్పుడు రా, ఇప్పుడు నాకు వాళ్ళ గురించి పట్టించుకోమని అస్సలు చెప్పొద్దు అని చెప్పి అంటారు బాలు. అంటే నన్ను ఇంటి నుండి పుట్టింటికి వెళ్ళమంటున్నారా అని అంటుంది ఇక మీనా. అవును, తప్పే ఉంది, వెళ్ళు, కొన్ని రోజులు అయ్యాక రా, నేను చెప్తున్నాను కదా అనగానే మీలో చాలా మార్పు వచ్చింది, అంటే నన్ను పుట్టింటికి వెళ్ళమంటున్నారా అనగానే అదే కదే చెప్పింది, వెళ్ళు అని అంటుంది ప్రభావతి. అత్తయ్య, ఇన్ని రోజులు మీరు ఆడిందే ఆట పాడిందే పాటగా అనుకుంటున్నాను, సమాధానం చెప్పక నేను నోరు మూసుకొని ఉండటం లేదు, నన్ను పుట్టింటికి వెళ్ళమంటున్నారేంటి అనగానే ఇక పైనుండి కిందికి తన బ్యాగ్ని తీసుకొస్తారు బాలు. ఒక్కసారిగా సత్యం అందరూ ఉలిక్కి పడతారు. నాన్న, ఈ ఇంట్లో మాకు పడుకోవడానికి చోట్లేదు, అలాగే మీనా ఇంట్లో వాళ్ళ తమ్ముడు, వాళ్ళ చెల్లి, వాళ్ళమ్మ ముగ్గురు ఆ శివ గురించి ఆలోచిస్తూ ఉంటారు. కనీసం అల్లుడిగా నేను చేయలేంది కూతురిగా మీనా చేస్తుంది. మీనా అర్జెంటుగా పుట్టింటికి వెళ్ళిపో అని అంటారు. ఇక రోహిణి, మనోజ్ వీళ్ళందరూ షాక్ అవుతారు. మీరు ఏం మాట్లాడుతున్నారు అనగానే ఇప్పుడు నువ్వు వెళ్తున్నావా లేకపోతే నేనే డ్రాప్ చేయాలా అని చెప్పి ఇక కార్లో బ్యాగ్ పెట్టి మీనాని ఎక్కిచ్చి ఇక తన పుట్టింట్లో వదిలేసి బాలు, చూడు మీనా, నేను ఇక్కడ నిన్ను వదిలేస్తున్నానని నువ్వు ఎంతగా ఫీల్ అయినా పర్వాలేదు, నా గురించి నీకు పూర్తిగా తెలుసు కాబట్టి నేను అని అంటారు. అంటే లోపలికి కూడా రారా అని అంటుంది మీనా. వచ్చి వాడి ముఖం నేను చూడలేను అని చెప్పి వెళ్ళిపోతారు బాలు. ఏమైంది దీనికి అని ఇక బ్యాగ్తో లోపలికి వస్తుంది. వాళ్ళమ్మ మీనాను చూసి షాక్ అయిపోతుంది. అమ్మ కంగారు పడద్దు, మీ అల్లుడు గారే నన్ను డ్రాప్ చేశారు, అయినా నేను ఇక్కడ ఉండనులే అనగానే అక్క ఏమైంది, బావకి నీకు గొడవైందా అని అంటుంది సుమతి. గొడవ కాలేదు, కానీ ఆయన ఏదో నా దగ్గర దాస్తున్నారు, అందుకే ఆయన్ని నేను నిలదీయాలనుకోవటం లేదు. అమ్మా ఇంతకు ముందు నేను అలిగి వస్తే మా ఆయన మీద కోపంతో, కానీ మా ఆయన కావాలని ఇక్కడ నన్ను దింపి వెళ్ళారు అంటే ఏదో కారణం ఉంది అని చెప్పి అంటుంది మీనా. సరే అమ్మా, వాడికి నువ్వు ఏదైనా చెప్పాలంటే చెప్పు, ఎందుకంటే వాడు కాలేజీకి వెళ్ళి 3 నెలలయ్యిందంట, కానీ ఇప్పుడే తెలిసింది. ఆ విషయం నీకు చెప్పాలనుకుంటే నువ్వే వచ్చావు, ఒక 10 రోజులు వాడి గురించి మనం పట్టించుకోవాలి అనగానే తప్పకుండా అమ్మా, తప్పు చేస్తే ఖచ్చితంగా నేను ఏం చేస్తానో తెలుసు కదా అని చెప్పి శివ దగ్గరికి వస్తుంది మీనా. ఏరా కాలేజీకి ఎందుకు వెళ్ళలేదు అనగానే అక్క నన్ను ఇలా అడగద్దు, మీ ఆయన అలాగే మీ అత్తగారు నిన్ను ఎంత టార్చర్ చేస్తున్నారో నాకు తెలుసు అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఇటువైపు పార్వతమ్మ సుమతి. అంటే మా ఆయన మా అత్తగారని ఎప్పటి నుండిరా బావా అండం మానేశావు, అసలేం జరిగింది అని చెప్పి చెంప చెల్లుమనిపిస్తుంది మీనా. ఈ దెబ్బ బావే కొట్టాడు, కానీ బావ నిన్నేమైనా పూల్లో పెట్టి చూసుకుంటున్నాడా? పూల బండి పెట్టించాడు. పైగా వాళ్ళ అత్తయ్యకి చాలా పొగరు. ఆ ప్రభావతి ఇలాంటి అలాంటి టార్చర్ పెట్టలేదు. అందుకే గుణ దగ్గర నేను పార్ట్ టైం జాబ్ చేసి డబ్బులు సంపాదిస్తాను. అక్క నువ్వేమీ వెళ్ళక్కర్లేదు అనగానే రెండు చెంపలు చెల్లుమనిపిస్తుంది పార్వతమ్మ. ఒరే నువ్వు ఏదో చేశావు, అందుకే అల్లుడు గారు నీ గురించి చెప్పడానికి ఇంటికి వచ్చారు. కానీ నేను అదేమీ పట్టించుకోలేదు. అమ్మ మీనా వీడేదో చేశాడు అనగానే ఒక్కసారిగా మీనా షాక్ అయిపోతుంది. అంటే వీడిని సరిదిద్దమని ఆయన నాకు గీతోపదేశం చేశారన్నమాట, నేనే అపార్థం చేసుకున్నాను అని చెప్పి పరుగు పరుగున ఇక బాలుకి ఫోన్ చేయకుండా రాజేష్ దగ్గరికి వెళ్తుంది మీనా. ఇక కరెక్ట్గా అక్కడే ఉంటారు. మీనా ఎక్కడికి ఏంటి వచ్చావు అనగానే, చెప్పండి ఎందుకు నన్ను పుట్టింట్లో వదిలారు, అలాగే మీరు ఏదో నిజాన్ని దాస్తున్నారు శివ గురించి అనగానే జరిగిన విషయమంతా చెప్తారు బాలు. ఒక్కసారిగా షాక్ అవుతుంది. అవును మీనా, మా అమ్మ దగ్గర డబ్బులు కొట్టేసింది శివానే, కానీ ఆ నిజం మా ఇంట్లో చెప్తే మీ ఫ్యామిలీ గురించి మా అమ్మ ఎంత టార్చర్ పెడుతుందో నాకు తెలుసు. అందుకే ఆ శివాని ప్రయోజకుడిని చేసేదాకా నువ్వు పుట్టింట్లో ఉండు. అలాగే మా అమ్మకు కూడా బుద్ధి రావాలి కదా నీ విలువ తెలియాలంటే, అందుకే అలా చేశాను అనగానే ఇక మీనా బాలుని ఒక్కసారిగా కౌగిలించుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇక బాలు చాలా సంతోషంగా చూస్తూ ఉంటారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.